ఓం శ్రీ వారాహి మాతాయై నమః. ఫ్రెండ్స్ నమస్తే, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని ప్రతిరోజు ప్రార్థిస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, మరి ఈరోజు దేవి నవరాత్రులలో, వారాహి నవరాత్రులలో మనము మూడో రోజుకు చేరుకున్నాం. మరి రేపు ఒక అద్భుతమైనటువంటి అవకాశం, మన యొక్క కష్టాలను, మన యొక్క కోరికలను అద్భుతంగా తీర్చుకునేటువంటి ఒక గొప్ప అవకాశం దొరికింది. ఈ యొక్క అవకాశాన్ని మనం అందరం కూడా సద్వినియోగం చేసుకోవాలని చాలామందికి నాకు తోచినటువంటి, అంటే మన ఛానల్ ఫాలో అయ్యేటువంటి వాళ్ళందరికీ, అండ్ ఇంకా ఎవరికైనా సజెస్ట్, కొత్త వాళ్ళకి మన ఛానల్ సజెస్ట్ అయినా కూడా వాళ్ళకు కూడా ఈ విషయం తెలియజేయాలని. అంటే మన ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళు పెద్ద పెద్ద అమ్మ వాళ్ళు ఉన్నారు, చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళ దగ్గర నుంచే నేను చాలా చాలా నేర్చుకుంటూ ఉంటాను. అంటే ఎస్ ఫ్రెండ్స్, ఏం చెప్పబోతున్నాను అంటే, ఎస్ మనకు తెలిసినటువంటివి మనం షేర్ చేస్తూ ఉంటాము. దాని మీనింగ్ ఏంటంటే మాకు తెలుసులే అని కాదు, మనమే ఎంతో మంది దగ్గర నుంచి ఎన్నో తెలుసుకుంటూ ఉంటాం. కానీ తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళ కోసం నేను నాకు తెలిసినటువంటి విషయాలు షేర్ చేయాలని వచ్చేసాను ఫ్రెండ్స్. రేపు పంచమి అన్నమాట. అమ్మవారికి పంచమి తిథి అనేటువంటిది చాలా మహత్తరమైనటువంటి, చాలా ప్రీతిపాత్రమైనటువంటిది. కాబట్టి మనం ఎలాగో దేవీ నవరాత్రు, వారాహి నవరాత్రులలో ఉన్నాం కాబట్టి మనకి రేపు మధ్యాహ్నం 2 గంటల తర్వాత పంచమి తిథి స్టార్ట్ అవ్వబోతుందన్నమాట. మరి రేపు ఎట్లాగో గుప్త నవరాత్రులు కాబట్టి రాత్రిపూట 7 గంటల నుంచి 10 గంటల వరకు చేసుకునేటువంటి పూజ కాబట్టి ఈ పూజలో రేపు మధ్యాహ్నం స్టార్ట్ అవుతుంది. మరి ఈ యొక్క విషయాన్ని, అద్భుతమైనటువంటి విషయాన్ని అందరికీ షేర్ చేయాలని నేను వచ్చేసాను ఫ్రెండ్స్. దయచేసి ఎవరైతే ఈ వీడియో పలానా వాళ్ళకి అవసరము, వాళ్ళకి వాళ్ళ అమ్మాయి పెళ్లి కోసం చాలా వెయిట్ చేస్తున్నారు ఒక మంచి సంబంధం కోసం, వాళ్ళ అబ్బాయి పెళ్లి కోసం వాళ్ళ ఇంటికి ఒక మంచి కోడలు రావాలని ఫలానా వాళ్ళు చాలా వెయిట్ చేస్తున్నారు అని అనుకున్నటువంటి వాళ్ళకి, ఎవరైతే ఆర్థిక పరిస్థితులలో ఉన్నారో వాళ్ళకి ఇది ఒక గొప్ప మంచి అవకాశం అన్నమాట. వారాహి అమ్మవారు ఇట్లా మనము తలుచుకుంటే, నామస్మరణ చేస్తే, మనము పూర్తి భక్తి ప్రపత్తులతోని ఓం శ్రీ వారాహి మాతాయై నమః అని తలుచుకుంటేనే తల్లి మనకు కరుణిస్తుంది, చల్లని చేతులతో మనల్ని ఆశీర్వదిస్తుంది. ఫ్రెండ్స్, నేను చాలా పెద్దవాళ్ళ దగ్గర నుంచి తెలుసుకున్నాను, మీకు షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నేనైతే చాలా టెంపుల్స్ గ్రూప్లలో ఉంటాను. పూజారి గారు మనకి చాలా మెసేజెస్ పాస్ చేస్తూ ఉంటారు. ఈ విషయాలు నేను మీ అందరితో పంచుకుందామని వచ్చేసాను ఫ్రెండ్స్. ఒక 5 పసుపు కొమ్ములంట. ఎన్ని? 5 పసుపు కొమ్ములు తీసుకొని చక్కగా 5 పసుపు కొమ్ములను కూడా మాలగా, అంటే ఒక్కొక్క పసుపు, ఇప్పుడు మనం దండ తయారు చేయమండి మెల్లో వేసుకోవడానికి తయారు చేస్తాం కదా, అలా 5 పసుపు కొమ్ములను కూడా చక్కగా ఒక తెల్లని దారం తీసుకొని, కొత్త దారం మీద తీసుకోవాలంట. కొత్త దారం మీద తీసుకొని చక్కగా పసుపు రాసి, అంటే కొంచెం పెద్దగా తయారు చేసి ఆ పసుపు దారానికి తెల్ల దారానికి పసుపు పూసి పసుపు చక్కగా పూయాలట. పూసి 5 పసుపు కొమ్ములని చక్కగా 5 పసుపు కొమ్ములు అంటే మనం ఇక్కడ వచ్చేటట్టు కట్టాలంట. అమ్మవారికి వేయాలట ఆ మాల. ఇలా 5 పసుపు కొమ్ములు కూడా చక్కగా మాల కట్టి అమ్మవారి మెడలో వేసి, నాకు మంచి కోడలు రావాలి, నాకు మంచి అల్లుడు రావాలి, మా అమ్మాయికి మంచి సంబంధం దొరకాలంటే అంతే కదండి. ఈ రోజులలో మనం మన అమ్మాయి పెళ్లి చేయబోతున్నామంటే వాళ్ళు ఎవరో తెలియదు, మరి ఇంకా తప్పదు, అమ్మాయి అంటే మన ఇంట్లో పెట్టుకోము కదా, పెళ్లి చేసి పంపిస్తాం కదా. ఇప్పుడు అబ్బాయి అనుకోండి పెళ్ళికి ఎదిగాడు, కోడల్ని తెచ్చుకోవాలి కదా. మరి వచ్చేటువంటి అమ్మాయి మన యొక్క జీవితాలని అంటే మనతో కలిసిపోవాలి, మనందరినీ కూడా కలిసిమెలిసి ఉండనివ్వాలి, తను మనకి ఒక కూతురు అయిపోవాలన్నమాట. అలాంటి కోడలు రావాలని ఎవరైనా కోరుకుంటారు. ఎస్, కానీ వచ్చిన తర్వాత మనం అత్తలాగా బిహేవ్ చేయకుండా కోడల్ని కూతురులాగానే చూసుకుందాం, ఓకేనండి. అండ్ ఇంకొకటి, ఈ ఆడపిల్లని ఎవరి ఇంటికైతే పంపిస్తూ ఉంటామో అక్కడ మనం బ్రతికి ఉన్న రోజులు అది కష్టపడతా ఉంటే మనం చూడలేము కదా. కాబట్టి మనకు అలానే మన ఇంటికి తెచ్చుకోలేం, తనని అక్కడే పెట్టేస్తాము, తను కష్టపడతా ఉంటే చూడలేమన్నమాట. ఏదో జరిగి తను మనకి దూరం అవ్వకుండా ఒక మంచి సంబంధం కావాలి, నా బిడ్డని పువ్వుల్లో పెట్టుకొని చూసుకునేటువంటి రారాజు మాకు అల్లుడిగా కావాలని ప్రతి తల్లి కోరుకుంటుంది కదా. అలాంటి వాళ్ళకి ఇది ఒక గొప్ప అద్భుతమైనటువంటి అవకాశం అట అండి. పెద్దవాళ్ళు చెప్తేనే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. 5 పసుపు కొమ్ములు తీసుకోండి, తెల్ల దారం మిండ కొత్తది తీసుకొని చక్కగా పసుపు రాసి ఆ దారానికి అంటే దండలాగా 5 పసుపు కొమ్ములు మాలగా చుట్టి అమ్మవారి మెడలో వేసి దండం పెట్టుకోవాలట. అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఇంకొకటి, చక్కగా మంచి అల్లుడు మంచి కోడలు రావడానికి ఇది ఒక అద్భుతమైనటువంటి అవకాశం. ఇంకొకటి ఫ్రెండ్స్, మనము జాజికాయ తెలిసే ఉంటుంది కదా, ఆ జాజికాయ కూడా అమ్మవారి దగ్గర చక్కగా పెట్టి అమ్మవారిని మనము మనస్ఫూర్తిగా, అంటే గుప్త నవరాత్రులు రేపు పంచమి తిథి కదండి, రేపు మధ్యాహ్నం స్టార్ట్ అవుతుంది కదా. రేపు మనము 7 గంటల నుంచి మనం 10 గంటల వరకు ఎప్పుడైనా అంటే రాత్రిపూట అనమాట, గుప్త నవరాత్రులు కాబట్టి ఈ అమ్మవారి ఆలయాలు కూడా డే మొత్తం క్లోజ్ చేసే ఉంటాయంట. మరి కాబట్టి మనం రాత్రిపూట చేసుకునేటువంటి పూజ ఇది. కాబట్టి ఏం చేయాలంటే ఫ్రెండ్స్, ఈ జాజికాయని అమ్మవారి దగ్గర పెట్టి, మా ఇంట్లో వరాహి అమ్మవారి ఫోటో లేదు అని అనుకున్నటువంటి వాళ్ళు లలిత అమ్మవారు, లక్ష్మీ అమ్మవారు, ఏదో ఒక అమ్మవారు ఉంటుంది కదా, అక్కడ మనము మానస అంటే లోపల మనం వారాహి మాతని తలుచుకొని అక్కడ పెట్టి వారాహి అమ్మను మనం మనసుతో చూడొచ్చండి, అలా చెప్పారు. మరి ఎస్, మనసు కంటే గొప్ప దృష్టి ఏముంటుంది? మానసికంగా మనము ఏ దృష్టి, మనం దృష్టిలో ఏదైనా పెట్టుకొని చూస్తే అన్నీ అలాగనే కనిపిస్తాయి అన్నమాట.
అమ్మవారి దగ్గర జాజికాయ పెట్టి ఆ జాజికాయని ఆ రోజు రాత్రంతా, అంటే I mean రేపు రాత్రంతా పెట్టి ఆ తెల్లారి మీన్ సోమవారం రోజు చక్కగా తీసి మీ ఇష్టం, మీకు ఏదైనా బిజినెస్ ఉంటే ఆ బిజినెస్ దగ్గర, బిజినెస్ అంటే ఆ వ్యాపారం దగ్గర ఒక గల్లా పెట్టి ఉంటుంది కదా, అందులో అయినా వేసుకోవచ్చట. లేదు మనం ఇంట్లోనే జాబ్ చేసుకునేటువంటి వాళ్ళం మన బీరువాలో పెట్టుకోవచ్చట. చిన్న ముక్క కట్ చేసుకొని పౌచ్లో పెట్టుకోవచ్చట. అర్థమైందా? ఇలాంటి గొప్ప అద్భుతమైనటువంటి అవకాశాలని మీరు ఉపయోగించుకోండి. మీరు ఆనందంగా మీ ఫ్యామిలీ, మీ కుటుంబ సభ్యులందరినీ ఆనందంగా చూసుకోండి ఫ్రెండ్స్. ఈ యొక్క వీడియో షేర్ చేయబోతున్నందుకు నాకు చాలా చాలా ఆనందంగా ఉంది ఫ్రెండ్స్. ఇంకొకటి మరి మీరు ఈ జాజికాయని బీరువాలో కూడా పెట్టుకోవచ్చు. మీరు డబ్బులు దాచిపెట్టుకునేటువంటి ప్లేస్లో కూడా పెట్టుకోవచ్చట. అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఇంకొకటి ఒక మంచి ఇంకొకటి ఏది షేర్ చేయబోతున్నానంటే, మనము ఒత్తులు చేసుకుంటాం కదా, దేవుడికి అమ్మవారికి దీపం పెట్టడానికి ఒత్తులు చేస్తాం కదా, ఆ ఒత్తుల్ని కుంకుమలో తడిపి ఎర్ర ఒత్తులు కూడా బయట అమ్ముతారట ఫ్రెండ్స్. కానీ నేనైతే ఎప్పుడు తీసుకోలేదు ఫ్రెండ్స్. చక్కగా ఒత్తులు చేసుకొని కొంచెం కుంకుమ నీళ్ళల్లో వేసి తడిపేసి డ్రై చేసిన తర్వాత నూనెలో వేసి ఒత్తి పెడితే ఎంత చక్కగా ఎర్రని ఒత్తులు, వారాహి అమ్మవారు ఎర్రని పూలు ఎర్రని ఒత్తులు 5 ఒత్తులేసి రేపు చక్కగా అమ్మవారికి పూజ చేసుకొని మీరు మీ ఇష్టమైనటువంటి మీ కోరికలన్నీ మీకు అమ్మవారు తీర్చేటువంటి అవకాశం దొరికింది. ఉపయోగించుకుంటారని, ఖచ్చితంగా అమ్మవారి ఆశీస్సులు పొందుతారని ఈ వీడియో షేర్ చేసినందుకు మీరు నేను చాలా ఆనందంగా, ఎందుకంటే మనకు తెలిసినటువంటి మంచి విషయం 10 మందికి చేరాలి, చేర్చాలి. అండ్ ఈ యొక్క విషయం వాళ్ళు వినడం వల్ల వాళ్ళ జీవితాలలో మంచి జరిగితే అంతకంటే మనకి ఏం కావాలండి? ఓకేనా? Thanks for watching అండి. అమ్మవారి ఆశీస్సులు మీ అందరిపైన నా పైన కూడా ఎల్లవేళలా ప్రసరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ సుజాత. Thanks for watching అండి.